ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రభుత్వ విప్ యనమల దివ్య tuni నియోజకవర్గంలో ఉత్సాహంగా నిర్వహించారు. బుధవారం పట్టణంతో పాటుగా మూడు మండలాల్లో పర్యటించారు. ప్రభుత్వం అందజేస్తున్న పథకాలను, అభివృద్ధిని వివరించారు.
ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడంతో పాటుగా ఏడాది పాలనలో సాధించిన అభివృద్ధిని ప్రజలకు వివరించేందుకు ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణను రూపొందించింది. నాయకులు ప్రజల మధ్య సమన్వయాన్ని కల్పిస్తూ సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో చేపట్టిన ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వ విప్ యనమల దివ్య బుధవారం ప్రారంభించారు. నియోజకవర్గంలోని మూడు మండలాలతో పాటుగా పట్టణంలో పర్యటించారు. గడప గడపకు చేరుకుని ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను వివరించారు. ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. కోటనందూరు మండలం కేవో అగ్రహారం, tuni పట్టణం, వీరవరపుపేట, tuni మండలం కవలపాడు, తొండంగి మండలం వేమవరం గ్రామాల్లో దివ్య పర్యటన కొనసాగింది. యనమల రాజేష్, సుర్లా లోవరాజు, ఎనుగంటి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్, చైర్పర్సన్ నార్ల భువనసుందరి, కుచ్చర్లపాటి రూపాదేవి, కూసుమంచి శోభారాణి, కూసుమంచి సత్యనారాయణ, నార్ల రత్నాజీ, బోడపాటి శ్రేణు, కూరపాటి రఘు, పల్లెల నాగేశ్వరరావు, లంకా సునీల్, తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం. మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సుపరిపాలన తొలి అడుగు మొదలు పెట్టుకొని నేటికి దాదాపు సంవత్సరం ఒక ఒకటి నెల అయ్యింది. ఈ సుపరిపాలనలో ఈ ఏడాదిలో మనం ఇచ్చిన మనం ఏదైతే మన మేనిఫెస్టోలో ఏవైతే ఇచ్చామో, హామీలు ఇచ్చామో అవన్నీ దాదాపు తొంభై శాతం వరకు నెరవేర్చడం జరిగింది. ఏదైతే పెన్షన్ ఏదైతే ఉందో ఫస్ట్ తిరగగానే పెరిగి పెరిగిన పెన్షన్ ఒక పెన్షన్ పండగలాగా వాతావరణం మనకి ప్రతి మంత్ ఫస్ట్ ఏ పండగ చేసినా చెయ్యకపోయినా పెన్షన్ పండగ చేసుకునేటట్టు మన కూటమి ప్రభుత్వం పేదలకి ఫస్ట్ వచ్చేసరికి అమ్మో ఒకటో తారీఖు అనుకోకుండా, గత పాలకుల్లో అయితే అమ్మో ఒకటో తారీఖు వచ్చింది అనుకునేవాళ్ళు. ఈ ఈ ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం వచ్చాక ఒకటో తారీఖు వచ్చేస్తుంది, ఎప్పుడు ఎప్పుడు అనే ఎదురు చూసే విధంగా ఇవాళ కూటమి ప్రభుత్వం పాలిస్తుంది మన రాష్ట్రాన్ని. అలాగే మనం డిఎస్సి ఒకటి చెప్పుకున్నాము, బాబు వస్తే జాబ్ గ్యారంటీ అనే నినాదాన్ని ఇవాళ మనం నిజం చేసుకుంటున్నాము. అది మన కూటమి ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. అలాగే మన మత్స్యకారుల భరోసా, మళ్ళీ దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు అందజేయడము, అలాగే మన తల్లికి వందనం కింద ప్రతి పిల్ల ప్రతి బాలిక బాలుడు చదువుకోవాలనే ఒక ఆలోచన మన కూటమి ప్రభుత్వంది. వాళ్ళందరూ చదువుకొని మన రాష్ట్రాన్ని ఒక నాలెడ్జ్ హబ్ గా తయారు చేయాలి, వాళ్ళ చదువు మన రాష్ట్రానికి మన దేశ ప్రతి ప్రగతికి ఉపయోగపడాలనే ఒక ఆలోచన మన కూటమి ప్రభుత్వం. ఇవన్నీ ఈ సంక్షేమ పథకాలన్నీ మీరు అందరూ మీరు అంతా గమనిస్తే ఈ సంక్షేమ పథకాలన్నీ మన రాష్ట్రాన్ని ఒక నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లాలనే ఆలోచన మన ఆలోచన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. దేశంలోనే మన నవ్యాంధ్రప్రదేశ్ ఒక రోల్ మోడల్ గా అవ్వాలి. ఈ నవ్యాంధ్రప్రదేశ్ అనే రాష్ట్రము ఈ మన దేశంలోనే ఒక రోల్ మోడల్ రాష్ట్రంగా అవ్వాలి, అందరికి ఒక ఎగ్జాంపుల్ గా నిలబడాలనే తాపత్రయం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. ఈ ఈ సంక్షేమ పథకాలు ఎన్ని కష్టాలున్నా సరే గవర్నమెంట్ గత పాలకులు చేసిన అప్పుల మూలాన మన ఎంతో ఈ గవర్నమెంట్ దగ్గర ఆర్థిక కష్టాలు ఎంతో ఉన్నప్పటికీ పేదవారికి సంక్షేమ పథకాలకి ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ చేరేసరికి వెళ్ళి పేదవారికి సంక్షేమ పథకాలు అంద అందించాలనే ఒకే ఒక ఆలోచనతోటి ఇవాళ మేము కూటమి ప్రభుత్వం నడుస్తుంది. ఇవాళ మేము సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం, డోర్ టు డోర్ కార్యక్రమం ఇవాళ నుంచి మొదలవుతుంది. ఇవాళ ఇప్పటికే యాభై ఇళ్ళు వరకు నేను తిరిగాను, అటు కోటనందూరులో కానీ ఇవాళ తుని టౌన్ లో కానీ. వాళ్ళందరూ కూడా ప్రజల్ని దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫీడ్బ్యాక్ ఒక యాప్ ద్వారా మేము ఒక ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ ఆ ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది. మాకు ఈ ప్రభుత్వం చాలా మేలు చేస్తుందని చాలా ఆనందంగా వ్యక్తపరిచారు. వాళ్ళ ఆనందాన్ని కూడా ఎక్కడికి వెళ్ళినా ఇవాళ ఫ్రీగా తిరగలుగుతున్నాం మేము. ప్రభు ప్రభుత్వం చేసే మంచి పనులకి మేము ప్రజల్లోకి ఫ్రీగా వెళ్ళి వాళ్ళని మమేకం అవుతూ వాళ్ళు కూడా ఎంతో ఘన స్వాగతం తోటి మాకు ఇవాళ ప్రతి ఇంటికి వెళ్తే ప్రతి ఒక్కరు కూడా పూల దానితో మాకు స్వాగతం పలుకుతున్నారు. ఇవాళ ఇది నిజంగా మన ముఖ్యమంత్రి కృషి, ఇది ఇదంతా కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కృషి. ఈ పథకాల వల్ల మనకి ఒక గవర్నమెంట్ కి ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధి మనకు ఒకటి అర్థం. నమస్కారం. మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సుపరిపాలన తొలి అడుగు మొదలు పెట్టుకొని నేటికి దాదాపు సంవత్సరం సాధించగలుగుతాం. జై హింద్, జై తుని.